నమస్కారం, sitinews కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
డిఎస్సి 1998లో నియమితులైన ఉపాధ్యాయుల రెగ్యులేషన్ చేయాలని కోరుతూ విజయవాడ సెంటర్ నియోజకవర్గం గాంధీనగర్ ధర్నా చౌక్ లో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు బైరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, బి కామేష్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ఉద్యోగాలు రెగ్యులర్ టీచర్స్ తో పాటు జీతాలు నెల నెలా వేయాలని డిమాండ్ చేశారు. టీచర్ ఉద్యోగాలు మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ కమిటీ 60 నుంచి 62 సంవత్సరాలు మాకు జీతాలు వేయాలని కోరారు.
ఇంజనీర్ అడిగాడంట. అడిగితే ఆయన ఎస్టిమేట్ చేసి 9 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పాడు. 9 లక్షలు ఖర్చు అవుతుంది, ఎలా అవుతుంది? 4 లక్షలేమో కన్స్ట్రక్షన్ వర్కర్కి, 4 లక్షలేమో ఈ పని చేస్తున్నకి. సరే అని చెప్పి మన ఇండియన్ ఇంజనీర్ దగ్గరికి వెళ్ళాడు. వెళితే వాళ్ళంతా ఎస్టిమేట్ చేసి 27 లక్షలు అవుతుందంట. 27 లక్షలు ఎలా ఖర్చు పెడతాను ఆయన అంటే 9 లక్షలు నాకు, 9 లక్షలు మీరే చేసి తీసుకొచ్చే.
అన్న అన్న రండి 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 సార్, మీరు రండి, మీరు రండి, మీరు రండి సార్, ఇక్కడ రండి.
ఈరోజు మనకి ధర్నా చౌక్ నందు ఏర్పాటు చేసినటువంటి 1998 ఎంటీఎస్ ఉపాధ్యాయ మిత్రుల ఒక విజ్ఞాపన సభ కార్యక్రమం ధర్నా చౌక్లో ఈ రోజు బ్రహ్మాండమైన అతి అతి అద్భుతంగా జరుగుతున్నది. నిజంగా మేమైతే పిలిపించినట్టు 1000 మంది పిలిపిస్తే ఈ రోజు 2005 మంది జనాలు వచ్చారు. ఈ రోజు మా యొక్క ఐక్యతను చాటుకున్నాం. ఈ రోజు ఏదైతే మేము నష్టపోయామో ఈ రోజు ప్రభుత్వానికి అన్ని తెలుసు. ఈ రోజు ఈ ప్రభుత్వానికి అన్ని తెలుసు. ఈ రోజు ఈ ప్రభుత్వంలో గతంలో కూడా 98 లో కూడా ఈ రోజు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ రోజు నోటిఫికేషన్ ఇచ్చి రిటర్న్ టెస్ట్ రాసి మేము అందరూ కూడా ఇంటర్వ్యూ చేసినప్పుడు మాకైతే రెగ్యులర్ పోస్ట్ అయితే మాకు అందరూ కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉండేది. ఆ రోజు ప్రభుత్వం అయితే ఏదైతే రెండు జీవాలు తీసుకొచ్చి మాకు అన్యాయం చేసిందో అదే ప్రభుత్వం మనకి ఈ రోజు గత ప్రభుత్వం మేమైతే మరి 2023లో మేమైతే మరి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. గత ప్రభుత్వం మాకు ఉద్యోగాలు ఇచ్చి కూడా ఎంపీఎస్ కింద కూడా మాకు చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం అయితే ఏదైతే మాకు నష్టం జరిగిందో ఈ ప్రభుత్వం మళ్ళీ కూడా వినవిస్తున్నాం. మీకు ఏ రోజు ఆ రోజు నష్టం జరిగింది మేము ఈ రోజు మాకు న్యాయం చేయాలి. ప్రభుత్వం మాకు అంత న్యాయం చేసి ఈ రోజు రెగ్యులర్ చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ రోజు మన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లో నోటిఫికేషన్ ఇచ్చి రెండు జీవోలు తేవడం వల్ల మేము నష్టపోయాం. ఆ రెండు జీవోలు వద్దు, ఈ రోజు కంపల్సరీ మాకైతే ఈ రోజు నాకైతే అవకాశం వచ్చింది కాబట్టి ప్రభుత్వం వారు మాకు న్యాయం చేసి ఈ రోజు రెగ్యులర్ చేయాలని కూడా మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మేము అందరూ కూడా ఐక్యత వర్ధిల్లుతుంది. మేమైతే చాలా ఈ రోజు ఇంత మా కుటుంబాలు కూడా రోడ్లు పడ్డాం. ధర్నా సభలో కూడా మీటింగ్ చేసుకోవాల్సిన పరిస్థితి కూడా మాకు వచ్చింది. కాబట్టి ప్రభుత్వానికి ఈ రోజు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారికి, అలాగే మా గౌరవ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఏంటంటే మా యొక్క కుటుంబం, మా పిల్లలు 25 సంవత్సరాలు నష్టపోయి ఈ రోజు రోడ్డును మేము పడ్డాం కాబట్టి మా ఈ రోజైనా మాకు ఆదుకొని మాకు 62 నుండి 62 సంవత్సరాలు చేయాలని, అలాగే మాకు రెగ్యులర్ పోస్టులు ఇవ్వాలని, రెగ్యులర్ చేస్తే మీ అందరూ కూడా మీ 4072 కుటుంబాలు కూడా మీకు రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం. నేను రాష్ట్ర జనరల్ సెక్రటరీ గుంటూరు కామేశ్వర రెడ్డి.
అది కర్నూలు జిల్లా కావాలి కావాలి.
నాది కర్నూలు జిల్లా, నా పేరు బైరెడ్డి శ్రీనివాసరెడ్డి. మా యూనియన్ తరఫున 1998 టీచర్స్ అసోసియేషన్ తరఫున రాష్ట్ర ప్రెసిడెంట్గా నేను మాట్లాడదలుచుకున్న విషయం ఏంటంటే, మీ ద్వారా గవర్నమెంట్కు ఒక విజ్ఞాపన చేయాలని ఈ రోజు ఇక్కడ సభ జరిగింది. ఇది ఒక ధర్నా కాదు, ఒక రాస్తారోకా కాదు, ఇంకోటి ఇంకోటి కాదు. మేము ఒక విజ్ఞాపన సభ మీడియా ద్వారా తెలియపరచుకోవడానికి.
సూపర్ స్టార్ కృష్ణకు కేంద్ర ప్రభుత్వం దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇవ్వాలని అభిమాన సంఘ రాష్ట్ర అధ్యక్షుడు సీనియర్ అభిమాని సుధాస్వామి కోరారు. విజయవాడ సెంటర్ నియోజకవర్గం గాంధీనగర్ లో శనివారం 5 రాష్ట్రాల సూపర్ స్టార్ కృష్ణ మహేష్ బాబు సీనియర్ అభిమానుల ఆత్మీయ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సుధాస్వామి మాట్లాడుతూ సూపర్ స్టార్ కృష్ణ సినీ పరిశ్రమకు చేసిన సేవలు అమోఘమని అన్నారు. ఆయనకు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు ఇవ్వడం ద్వారా భారత ప్రభుత్వం ఆయనకు తగిన గౌరవం ఇవ్వాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో 5 రాష్ట్రాల సూపర్ స్టార్ కృష్ణ మహేష్ బాబు అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విజయవాడలో త్వరలో ఘట్టమనేని ఆదిశేషరావు గారి నేతృత్వంలో విజయవాడ నెహ్రూ సెంటర్లో కాంస్య విగ్రహాన్ని నెలకొల్పుతున్నాము. ఆల్రెడీ గవర్నమెంట్ దానికి పర్మిషన్ ఇచ్చారు. రేపు నెలలో కృష్ణ గారి వర్ధంతి సందర్భంగా కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని మీడియా ముఖంగా మీడియా సోదరులందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు సుధా గారి ఆధ్వర్యంలో మా సూపర్ స్టార్ కృష్ణ గారికి దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు ఇవ్వాలని తప్పకుండా సూపర్ స్టార్ కృష్ణ గారు సాహెబ్ అవార్డుకు భారత రత్నకు అర్హులు కాబట్టి అందరం తీర్మానం చేయడం జరిగింది.
సారీ గారు.
దయచేసి ప్రధానమంత్రి మోదీ గారికి, రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి సార్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కోరుతున్నాం అభిమానుల తరఫున తప్పకుండా అవార్డు రావాలని అందరము అదే విధంగా ఉద్యమం చేస్తాం. తీవ్రంగా మా అందరి కోరిక మన్నించి అవార్డు.
హీరోలకు ఇచ్చారు, డైరెక్టర్కి ఇచ్చారు, ఎన్నో ప్రొడక్షన్ ఎవరైనా నష్టపోయినా కూడా వాళ్ళు ఆదుకొని సినిమా ఇండస్ట్రీ డెవలప్ కావాలి, 10 మందికి ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో నేను పెట్టాను. ఆ విధంగా మహేష్ బాబు కూడా ముందు పోతున్నారు.
ఆదిశేష గారు కూడా వారు ఈడు తోడుగా ఉన్నారు. మొదటి నుంచి కూడా మలబార్ ఇన్స్టిట్యూట్ స్థాపించిన నుంచి కూడా ఈ విధంగా ప్రజాసేవ చేస్తున్నారు. 1977లో ఆ రోజు ఉప్పెన వచ్చినప్పుడు కూడా నేనున్నానని చెప్పి సినిమా ద్వారా పాతాళ భైరవి సినిమా ద్వారా సినిమాలో ఏదైతే హిట్ అయినో దాని కలెక్షన్ కూడా ఇచ్చి పెద్ద ఎత్తున తన హృదయాన్ని చాటుకుంటూ సూపర్ స్టార్ కృష్ణ చాలా.
ప్రస్తుతం సచివాలయ ఉద్యోగుల ఆందోళనలు, ప్రభుత్వ తీరు, తదుపరి కార్యాచరణపై మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ప్రధానంగా ఈ నెలలో పెన్షన్ పంపిణీ ఉదయం 10 గంటల తర్వాత పంపిణీ చేసే ఉద్యోగులపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమావేశానికి రాష్ట్రంలోని 20కి పైగా సచివాలయ ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మీడియా ప్రతినిధులందరూ కూడా నమస్కారం. ప్రధానంగా ఈరోజు మీడియా ద్వారా మా ఉద్యోగులకి అదేవిధంగా ప్రభుత్వానికి తెలియజేయాలనుకున్నాం. గతంలో మా సోదరుడు ఇంతకుముందు చెప్పాడు. ఇప్పుడు మేము కొత్తగా సచివాలయ ఉద్యోగుల హక్కుల సాధన కమిటీని కొత్తగా ఫార్మేషన్ చేసుకోవడానికి నిర్ణయించుకున్నాం. ఎందుకు ఇంతకుముందు చాలా అసోసియేషన్లు, దాదాపు సచివాలయ ఉద్యోగులు దాదాపు 40 అసోసియేషన్లు ఉన్నాయి. కానీ ఈ మధ్య కాలంలో సచివాలయ ఉద్యోగులు బయటికి రావాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి ఒకసారి గమనించుకుంటే, మేము గతంలో గత ప్రభుత్వం హయాంలో 2 సంవత్సరాలు 9 నెలలు ప్రొబేషన్ చేసినప్పుడు ప్రొబేషన్ 2 సంవత్సరాలు అని చెప్పి 2 సంవత్సరాలు 9 నెలల వరకు కంటిన్యూ చేసినప్పుడు అప్పుడు మేము బయటకు వచ్చాం. మళ్ళీ స్టిల్ ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు ఎవరు కూడా శాలరీ పెంచడానికి డిమాండ్ ఇట్లా, మాకు శాలరీస్ అవసరం లేదు, పెంచమని మేము అడగట్లా. నార్మల్గా గవర్నమెంట్ ఉద్యోగులు ఏ విధంగా జరిగితే అదే జరిగింది మాకు. ప్రస్తుతానికి మేము బాగా మనోవేదన చెబుతుంది ఏంటంటే, ప్రతి ఉద్యోగికి ఇంటింటి తిప్పి ఈ యొక్క డోర్ టు డోర్ డెలివరీ చేస్తున్నారు. ప్రధానంగా ఇంతకుముందు బిఫోర్ మేము లాస్ట్ 6 ఇయర్స్ నుంచి 1.5 ఇయర్ బిఫోర్ మాతో పాటు వాలంటీర్ సిస్టమ్ ఉంది. వాలంటీర్ సిస్టమ్ మేము రాకముందే వాలంటీర్లు రిక్రూట్ చేసుకున్నారు. వాళ్ళు వచ్చి నెల 2 నెలలు మేము వచ్చాం. ఆ వాలంటీర్ సిస్టమ్ ఉన్నప్పుడు వాలంటీర్లకి ప్రతి వాలంటీర్కు 50 నుంచి 60 వేలు కేటాయించారు ప్రతి స్కీమ్.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రభాకర్ అండి. నేను వార్డ్ వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు గత 2 నెలల నుంచి రాష్ట్రంలో సచివాలయ ఉద్యోగులు చేస్తున్నటువంటి ఉద్యమ పరిణామాలు, గవర్నమెంట్ మేము చేస్తున్న ఉద్యమం గురించి వాళ్ళు ఇస్తున్నటువంటి వివరణ అనేటువంటి అంశాల మీద సుదీర్ఘంగా చర్చించడానికి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ సచివాలయ ఉద్యోగులు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం అనంతరం మేమందరం కలిసి ఈ సచివాలయ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించుకోవడం కోసం అవసరమైనటువంటి ఉద్యమాన్ని కొనసాగించాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీనికోసం ఒక ప్రత్యేకమైన కమిటీని ఎన్నుకొని ఈ ఉద్యమం ఈ కమిటీ ద్వారా ప్రభుత్వ ఉద్యోగులకి కావాల్సిన హక్కుల సాధన ఏదైతే ఉందో వాటి కోసం కంటిన్యూషన్ గా మేము మా సమస్యలు పరిష్కరించే వరకు ప్రభుత్వంతో ఉద్యమాన్ని కొనసాగించామని తెలియజేస్తున్నాము. అట్లానే ఇప్పటి వరకు ఉన్నటువంటి జేఏసీ ఏదైతే ఉన్నాయో పూర్తిగా.
విజయవాడ సింగ్నగర్ లో సెంట్రల్ లో నియోజకవర్గం ఎమ్మెల్యే కార్యాలయం వద్ద నిరుపేదల బతుకు తెరువు కోసం రోడ్ల పక్కన జీవనం సాగిస్తున్న నిరుపేదలకు P4 పథకంలో భాగంగా తోపుడు బండ్లు, టిఫిన్ బండ్లు, దివ్యాంగులకు ట్రై బ్యాటరీ సైకిళ్లను స్వయంగా తన చేతుల మీదుగా బాధితులకు ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు అందించడం జరిగింది. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడంతో పాటు ప్రజల అవసరాలకు అవసరమైన ఇవ్వనటువంటి అనేక హామీలను అమలు చేసినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అన్నారు.
చిరు వ్యాపారులకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అన్ని రకాలుగా వాళ్ళకి వ్యాపారం చేసుకోవడానికి అన్ని రకాలుగా సదుపాయాలు కల్పించాం. జోన్లు వారీగా వాళ్ళు ఆ జోన్లో వ్యాపారం చేసుకునే దానికి ఎటువంటి పోలీసు ఇబ్బందులు కానీ అధికారుల ఇబ్బందులు కానీ లేకుండా గ్రీన్ జోను, ఆరెంజ్ జోను అలాగే పెట్టి చిరు వ్యాపారులకు అండగా ఉంటా ఉన్నాం. అంతేకాకుండా చిరు వ్యాపారులకి స్ట్రీట్ వెండర్ లైసెన్సులు ఇస్తూ ఉన్నాం. అదే కాకుండా వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి స్కీము ఎటువంటి హామీ లేకుండా 15,000 రూపాయలు స్ట్రైట్గా బ్యాంకులో ఆధార్ కార్డు ద్వారా వాళ్ళకి లోను ఇప్పించే సదుపాయం. ఆ లోన్ కట్టేస్తే మళ్ళీ 30,000, 40,000, 50,000 అలాగే 1,00,000 రూపాయల వరకు కూడా వాళ్ళకి ఎటువంటి హామీ లేకుండా ఇచ్చే లోన్ను కూడా పెట్టాం. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం, నేను శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో 2024 ఎన్నికైనాక ఈ 16 నెలల్లో 200 పైగా మరి తోపుడు బళ్ళు కానీ, ఇస్త్రీ బళ్ళు కానీ, టిఫిన్ బళ్ళు కానీ ఇచ్చి చిరు వ్యాపారులకు ఉచితంగా ఇచ్చి అండగా ఉన్నాం. అన్ని రకాలుగా పేదరికం లేని సమాజం చూస్తున్న లక్ష్యంగా, చిరు వ్యాపారులకు అండగా ఉండటమే లక్ష్యంగా, ఆటో కార్మికులకి, భవన నిర్మాణ కార్మికులకి అన్ని రకాలుగా అండగా ఉండటమే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా నియోజకవర్గంలో ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం రెండింటిని కూడా సమానంగా తీసుకెళ్తాం. చిరు వ్యాపారులకి మరొకసారి అభినందనలు తెలియజేస్తాం.
అయినా ఈరోజు సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారి వల్ల ఆధ్వర్యంలో నాకు P4 పథకం కింద మన మిర్చి బండి, తోపుడు బండి ఇవ్వడం జరిగింది. ఈ రోజున స్ట్రీట్ వెండర్స్కి ఆర్థిక సహాయం చేయడం కానీ, స్ట్రీట్ వెండర్స్కి బళ్ళు ఇవ్వడం కానీ టీడీపీ గవర్నమెంట్లో చేయడం జరుగుతుంది. ఫుడ్ వెండర్ లైసెన్సెస్ కూడా అప్రూవల్ కొన్ని రోజుల్లో రాబోతుంది.
ఈరోజు ఈ పథకం నాకు ఇవ్వడం వల్ల నా కుటుంబానికి మంచి పోషణ జరుగుతుంది. అలాగే బోండా ఉమామహేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జన్మభూమి.
విజయవాడలోని అక్కినేని హాస్పిటల్స్, ఎర్వీలో హాస్పిటల్స్ సహకారంతో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా hands on cosmetics gynaecology international fellowship programme ను 2025 అక్టోబర్ 11, 12వ తేదీన నిర్వహించబడుతోందని అక్కినేని హాస్పిటల్స్ డాక్టర్ అక్కినేని మణి తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ అక్కినేని మణి, శంకర్ నాయకులు మాట్లాడుతూ ఈ ప్రఖ్యాత వర్క్ షాప్ లో జాతీయ మరియు అంతర్జాతీయ నిపుణులు పాల్గొని డాక్టర్లకు ఆధునిక మినిమల్ ఇన్వెసివ్ కాస్మెటిక్ గైనకాలజీ టెక్నికల్ ను ప్రదర్శించి శిక్షణ ఇవ్వనున్నారని తెలియజేశారు.
డాక్టర్లు ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చి 2 రోజులుగా థియరీ పార్ట్, మా దగ్గర ఉన్న equipment, surgical training from the surgeons అవన్నీ జరుగుతున్నాయి. వచ్చిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా వెళ్ళి ఈ 15 మంది they will help 200 to 300 womens in their practices అని మా ఉద్దేశం. ఇలా పెంచుకుంటా అవేర్నెస్ పెంచి అందరికీ ఇది రావాలి తెలిస్తే ఇంకా చాలా ఉమెన్స్ హెల్త్ ఇంప్రూవ్మెంట్కి చాలా ఛాన్స్ ఉంటుంది, చేయాలి అనేది మా కోరిక. గైనిక్ ఎక్విప్మెంట్, సర్జికల్ ఎక్విప్మెంట్ అనేవి మన హాస్పిటల్లో ఎంసెల్లా అనేది యూరినరీ లీకేజీకి బాగా పనికొచ్చేది ఒకటి ఉంది. అది ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశాము. తర్వాత నెక్స్ట్ ఎంస్కల్ప్ట్ నియో అని మనం ఏజింగ్ వల్ల పోయే మజిల్ మ్యాస్ రీగెయిన్ చేయటానికి వాడే మెషిన్ ఒకటి ఉంది. అంటే జిమ్కి వెళ్ళి చేసి దానికంటే కూడా ఇంకా తేలిగ్గా ఒక అరగంట పడుకుని 4 సార్లు 25% improvement in muscle strength, అది కానీ యోగా కానీ చేయాలని. ఇంకొకటి ఎక్సియాన్ అనేది రేడియో ఫ్రీక్వెన్సీ మెషిన్. అది used for fat loss, intimate health, intimate wellness అని ఒకటి మైక్రో నీడిలింగ్కి విత్ ఎక్సోజోమ్స్తో కలిపి increasing the elasticity of the skin, skin health improve చేయడానికి ఒకటి ఉంది.
My name is Dr. Shankar Naik, cosmetic gynecologist, surgical specialist. Dr. Polineni Viswanathan garu, plastic surgeon. Dr. Neeraj Bechoda is cosmetic intimate health expert. Dr. Supraja madam, cosmetic gynecologist. Mani madam, మీకు తెలుసు, డైరెక్టర్ ఆఫ్ this hospital. ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిగా మహిళ శృంగార సమస్యలు ఉండొచ్చు, సెక్షువల్ డిస్ఫంక్షన్ అంటాం. ఏదైతే వాళ్ళు సైలెంట్ సఫరింగ్, అన్స్పోకెన్ ప్రాబ్లం, బయట మాట్లాడలేకపోయిన ప్రాబ్లం చాలా ఉంటాయి. వాటిని ఆపరేషన్ లేకుండా లేజర్ అత్యాధునిక టెక్నాలజీ లీక్ అయిన ప్రాబ్లమ్ వెజైనా యోని యొక్క ద్వారాన్ని మనం టైట్నింగ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఎక్కువ హ్యాపీనెస్ ఉంటుంది. ఈరోజు మీకు తెలియకుండా చాలా సమస్యలు వస్తున్నాయి. భారతదేశంలో 30% డైవర్స్ అవుతుంది.
సైలెంట్. ఇది ఎవరు చెప్పలేకపోతున్నారు. దీని రీజన్ 30% రీజన్ ఇదే ఉంది దాంట్లో. ఎవరో ఈ సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం, ఈ మిషనరీ ద్వారా ట్రీట్మెంట్ చేయడం వల్ల వాళ్ళని మనం డైవర్స్ నుండి ఆపవచ్చు.
రాష్ట్ర వ్యాప్తంగా వైద్యులు విజయవాడ చేరుకొని 1000 పైగా చిలుకు వైద్యులు విజయవాడలో నిరాహార దీక్ష కొనసాగిస్తున్నారు. ఈ సమావేశంలో అనంతరం ఏపీపీహెచ్సీ డిఏ రాష్ట్ర ప్రతినిధి కోశాధికారి డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ తాము ప్రభుత్వానికి ప్రజలకి వ్యతిరేకం కాదని, ఈ పోరాటం రాజకీయాలకు అతీతంగా ఎటువంటి సంబంధం లేకుండా కేవలం మా న్యాయమైన హక్కుల కోసం చేస్తున్న పోరాటమని, ప్రభుత్వం మా సమస్యలను గుర్తించి తమ పట్ల సానుకూల దృక్పథంతో వ్యవహరించి అత్యంత త్వరగా పరిష్కారం చూపించాలని పీహెచ్సీ వైద్యుల సంఘం తరపున కోరారు.
GO number 99. GO number 99. GO number 99. We want justice. We want justice. Time bound promotion. Time bound promotion. Time bound promotion. We want justice. We want justice. We want justice. Time bound promotion. GO number. GO number. GO number. We want justice. We want justice. We want justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice. We want justice. Justice, justice.
Supreme court ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడికి నిరసనగా నగరంలో కొవ్వొత్తుల ర్యాలీని విజయవాడ నగర కాంగ్రెస్ 32వ డివిజన్ అధ్యక్షులు బగ్గా రమణ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరిగింది. మోడీ హయాంలో ఎటువంటి దాడులు జరగడం సిగ్గుచేటని, ప్రధాన న్యాయమూర్తికి భద్రత లేకపోతే సామాన్య మానవుడి పరిస్థితి ఏంటని వారు మండిపడ్డారు.
Down down bloody BJP! Down down bloody BJP! Down down RS Manohar సంస్థలు! డౌన్ డౌన్ ఆర్ఎస్ఎస్ మనోహర్ సంస్థలు! డౌన్ డౌన్ బజరంగ్ సంఘ్ సంస్థలు! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్!
మనువాదులు, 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 ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, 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 మనువాదులు, మనువాదులు, దేశ సమైక్యతని, దేశ సమగ్రతని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, రాజ్యాంగాన్ని అంబేద్కర్ ప్రధాన న్యాయమూర్తిపై దాడిని,
నితి నీ యాపిల్ ఫోన్లో ఇట్రా.
దాడిని, ప్రధాన న్యాయమూర్తిపై దాడిని, ప్రజా న్యాయమూర్తిపై జరిగిన దాడిని ప్రజా.
విజయవాడ తాడేపల్లి భారత్ దగ్గర ఓ ఫంక్షన్ హాల్లో ఆల్ ఇండియా ఓబీసీ సెమినార్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్రావు, ఓబీసీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మస్తాన్రావు తదితరులు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నందు జనగణనలో కులగణన శాస్త్రీయ పద్ధతిగా జరగాలని, మీరు ఎంతో మీకు అంత, మేము ఎంతో మాకు అంత అనే సోదర భావాలతో మాకు చెందాల్సిన వాటాలను, హక్కులను మాకు కేటాయించాలన్నారు. ఈ సమాజంలో బీసీలకు రాజకీయ, సాంఘిక, ఆర్థిక వనరులన్నింటిలో 55% ప్రాతినిధ్యం కల్పించాలని పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు బీసీ కులగణన జరిగాయన్నారు.
ఒకవేళ మీ ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఎలా ఉంటుందో వినిపించే ప్రయత్నం చేస్తాను సార్. తర్వాత అభి సాగర్ గారిని సత్కరించి యూకే నుంచి వచ్చేసి వీరేంద్ర సింగ్ ఉంది. ఒక్కసారి మా మిత్రుడు వీర మస్తానరావు గారి సభ్యులకు, ముఖ్యంగా media, electronic media, social media, print media సభ్యులకు, ఎందుకంటే నాకు నచ్చిన అంటే సార్ నాకు నచ్చిన ఛానల్ తెలియజేస్తున్నాను. ఇవాళ సంఘాన్ని ముందుకు నడిపించడానికి.
ఈ మీడియా సోదరులు కానీ అధిక సంఖ్యలో ఓబీసీ సోదరులు ఉన్నారు. మీ సహాయ సహకారాలు ఎప్పటికీ మర్చిపోం. భవిష్యత్తు సపోర్ట్ తీసుకొని ముందుకు పోతాం. కొన్ని కొన్ని తీర్మానాలు చేసినాం. ఈ లంచ్ తర్వాత ఆ తీర్మానాలన్నీ గౌరవ ఎంపీలు, మాజీ ఎంపీలు వీళ్ళందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసినారు. అదేవిధంగా సౌత్ ఇండియా తరఫున నూతన కార్యవర్గంగానే ఏర్పాటు చేయడం జరిగింది. సౌత్ ఇండియా తరఫున గౌరవ అధ్యక్షుడిగా కత్తి అర్జునరావు గారు, విజయవాడ వాస్తవ్యులు, అదే ఎన్నో విద్యా సంస్థల అధిపతి, ప్రతి ఒక్కరికి ప్రతి నెల వయోవృద్ధులు కానీ సీనియర్ సిటిజన్స్ కానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంత గొప్ప వ్యక్తి గౌరవ అధ్యక్షుడు కావడం మా అందరికీ శుభపరిణామం. అదేవిధంగా రాష్ట్ర నాకు గౌరవ అధ్యక్షుడిగా అవకాశం కల్పించిన ఓబీసీ సోదరులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గతంలో నేను కుటుంబ సంఘానికి అధ్యక్షుడిగా పనిచేశాను, అదేవిధంగా ప్రస్తుతానికి కానీ ఉన్నాను. దాన్ని కానీ.
ఇస్తామని చెప్పుకుని ఒక అమలు కలిగే ఒక అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ, బీసీలు ముఖ్యంగా ఎక్కడ అన్యాయం జరుగుతుందంటే రిజర్వేషన్స్ పదోన్నతులు లేవు. రిజర్వేషన్ ఇస్తున్నారు, 27% రాజ్యాంగ పరంగా కేంద్ర ప్రభుత్వం వస్తే 22% ఇస్తున్నారు. కానీ దానికి ఆ వంతులో కూడా ఏంటంటే అక్కడే ఆగిపోతున్నారు. ఏ జాబ్ వస్తే ఆ జాబ్లో పదోన్నతులు లేకుండా ప్రమోషన్లు ఆగిపోవడమే కాకుండా ఈరోజు మనం చూస్తే గవర్నమెంట్ జాబ్స్ తగ్గిపోయాయి, అన్నీ కూడా ప్రైవేటీకరణ అయిపోయింది. ప్రైవేటీకరణలో ఓబీసీలకి రిజర్వేషన్ ఇవ్వాలి. ఓబీసీలకి రిజర్వేషన్ ఇస్తున్నారనేది ఈ పరిశ్రమలు అనేటివి కూడా ఆర్టీఐ చట్టం ప్రకారం కూడా అడిగితే సమాధానం చెప్పేటువంటి పరిస్థితి గవర్నమెంట్ కలగజేయాలి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఓబీసీల యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు బాగుండాలంటే విద్యలో కానీ పారిశ్రామిక పైకి రావడం చాలా అవసరం. అందుకే మన ఢిల్లీలో ఈ నెల అక్టోబర్ 7వ తారీఖున OBC chamber of commerce and industry అని కూడా.
పోలవరం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద వైద్య కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమం పోస్టర్ను ఆవిష్కరించారు. అలాగే ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా పాల్గొన్నారు.
గంప గుత్తగా మరి అంగట్లో సరుకులేగా వస్తువులేగా ఆయన అనుయాయులకి మరి అప్పనంగా మరి ఈ 12 మెడికల్ కాలేజీలని మరి పట్టపగలే అమ్మేశాడు. మరి ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీల వల్ల ఈరోజు వైద్య విద్య మరి పేద విద్యార్థులకు చాలా భారం అయిపోతుంది. ఎందుకంటే ఒక్కొక్క మెడికల్ సీటు కొనాలంటే కోటి నుంచి 2 కోట్లు ఉంటుంది. అంత డబ్బు పేద విద్యార్థుల దగ్గర ఉండదు. ధనవంతులకి అయితే మరి సీటు కొనుక్కోగలరు కానీ పేదలైతే కొనుక్కోలేరు. అది కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో కాలేజీలు ఉంటే మెరిట్ ప్రాతిపదికన పేద విద్యార్థులకి మెరుగైన వైద్య విద్యను అందించవచ్చు అనే ఉద్దేశంతో పెట్టిన ఒక బహుత్తరమైన కార్యక్రమాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి అప్పనంగా పీపీపీ విధానాన్ని పేరుతో మరి ప్రైవేటు వ్యక్తులకి ఆయన మనుషులకి మరి కట్టబెట్టమైంది. దానికి నిరసనంగా మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఆధ్వర్యంలో మరి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి ఆయన పిలుపు ఇవ్వడమైంది. ఈ కార్యక్రమాన్ని ఒక ప్రజా ఉద్యమంగా మరి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ నెల 10వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు అన్ని గ్రామాల్లో కూడా రచ్చబండ ఏర్పాటు చేసి ఆ రచ్చబండ ద్వారా మరి ప్రజలకి వివరిస్తూ ఎందుకు ప్రైవేటు పరం చేస్తే ఏ విధంగా నష్టపోతారో పేద విద్యార్థులు మరి తెలియజేస్తూ మరి కోటి సంతకాలు చేసే దాంట్లో మనం అందరం కూడా భాగస్వామ్యం కావాలని మరి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ నుంచి కూడా మరి 500 సంతకాలు తగ్గకుండా మరి 22 తారీఖు లోపు మరి ఈ కార్యక్రమాన్ని మరి పూర్తి చేసి విజయవంతం చేయాలని, అలాగే ఈ రచ్చబండ కార్యక్రమంతో పాటు ఈ కోటి సంతకాల కార్యక్రమంతో పాటు గ్రామ కమిటీలు ఎక్కడైనా మరి ఏర్పాటు చేయవలసినవి ఉంటే అవి కూడా మరి పూర్తి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆదేశాలు ఇవ్వడమైంది. ఎందుకంటే క్రియాశీలకంగా ఉన్న గ్రామ స్థాయిలో ఉన్న కార్యకర్తలకు అందరికీ కూడా పార్టీ తరఫున గుర్తింపు కార్డులు కూడా ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు.
యువత ఆత్మరక్షణకు కరాటే ఎంతగానో దోహదపడుతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. యువతకు కరాటేలో శిక్షణ ఇచ్చేందుకు అంకిత భావంతో కృషి చేస్తున్న శిక్షకులు ఇబ్రహీం బేగ్, డిఎల్ నారాయణను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. పెదపాడు మండలం వట్లూరులోని సెల్సీఆర్ఆర్ ఇంజనీరింగ్ కళాశాల జిమ్లో All India Shotokan karate championship 2025 Badeti cup పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా హాజరై ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఈ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రమం తప్పకుండా ప్రతి ఏటా ఈ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. 7 రాష్ట్రాల నుంచి దాదాపు 850 మంది యువతి యువకులు ఈ పోటీల్లో పాల్గొనడం ఏలూరుకే గర్వకారణమని పేర్కొన్నారు. 7 రాష్ట్రాల నుంచి దాదాపు 850 మంది యువతి యువకులు ఈ పోటీల్లో పాల్గొనడం ఏలూరుకే గర్వకారణమని పేర్కొన్నారు.
నలుగురు ఉన్నారా?
ఇలాగన్నారా?
కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
ఓకేనా రజమి?
అలా ఉంది సార్ బాబు, ఉండండి ఉండండి, షార్ట్ మనం చెప్పం. ప్రెస్ ఓకేనండి. మీడియా మిత్రులు మీరు ఓకే చెప్తే ఆయన చేయిస్తారు.
ఓకే, బెస్ట్ ఆఫ్ లక్ ఎవరు గెలిచినా సరే.
చూసి వెళ్ళిపోతుంది.
అలాగే మనకెందుకు ఉండాలి వాళ్ళ దాని మీద.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.